సుభాన్పూర్ గ్రామం, గ్రామ పంచాయతీ. నా పేరు రాసుల కృష్ణయ్య ముదిరాజ్. ఇండిపెండెంట్గా సర్పంచ్ అభ్యర్థిగా వేసుకు వేసినాను. గ్రామ ప్రజలకు, చిన్నపిల్లలకు కానీ ఆరోగ్య ఏదన్నా ఉంటే మూడు నెలలకు ఒకసారి హెల్త్ చెక్ చెకప్ చేపిస్తాను. మళ్ళా భూమి మట్టి పరిశోధన చేసి ఒక పంట వేసినాక రైతులకు మరొక పంట వేయేటట్టు అట్లా పరీక్షలు చేయించి పంట మార్పిడి చేయిస్తాను. డేనీసు మళ్ళా ఏదైనా ఉంటే రో రోడ్లు, మంచినీళ్ళు కానీ ముందలకై చేపిస్తాను. పద్దెనిమిది సంవత్సరాలు పడ్డవారికి కూడా లైసెన్స్ ఇప్పిస్తాను. ఎందుకంటే డ్రైవింగ్ కంపల్సరీ కావాలి అది. మళ్ళీ ఎండాకాలంలో కంప్యూటర్ చదువుకున్న పిల్లలు ఉంటారు కదా, ఎండు అప్పుడు కంప్యూటర్ ఫ్రీగా నేర్పించి ఇక్కడ పెట్టి క్యాంపు పెట్టి అట్లా నేర్పించాలనుకున్నాను. ఇక ఇంకా కొన్ని ముసలి వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఊరికి ఏదైనా నేను ముందలకై చేపిస్తాను. అందరూ నన్ను గుర్తించి అమూల్యమైన ఓటు ఈ కృష్ణయ్య గారిని మన ఫుట్బాల్ గుర్తుకు వేసి గెలిపించాలని మనవి చేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు వచ్చినాక చెప్పాలి, ముందు చెప్పి అలా అలా కాకుండా ఇప్పుడే అందరూ దయచేసి అమ్మలు, అక్కలు, చిన్నలు, పెద్దలు, తమ్ముళ్ళు, యువకులు యువకులకు కూడా ఏదన్నా కావాలంటే ఎక్సర్సైజ్ కానీ ఏదే కానీ నేను పెట్టి పెట్టిస్తాను. గ్రంథాలయం చదువుకోనికి కూడా గ్రంథాలయం లాగా చేపిస్తాను. మనము పత్రిక కానీ అవి వచ్చినా కానీ అక్కడ చూసుకొని చదువుకోవచ్చు. అది ఆ కార్యక్రమం కూడా చేస్తాను ముందలకై. అందరూ కూడా యువకులు కానీ చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు నన్ను అందరూ కలిపి ఫుట్బాల్ గుర్తుకు వేసి నన్ను గెలిపించాలని మనవి చేసుకుంటున్నాను. మరొకసారి సుభాన్పూర్ గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నా క్రమ సంఖ్య నాలుగోది, ఫుట్బాల్ గుర్తు వచ్చింది కాబట్టి అందరూ దయచేసి ఫుట్బాల్ గుర్తు మీద, బాల్ గుర్తు మీద ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు నాకేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాను.